సామెతలు 24:10. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది? శ్రమ దినమున కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. అనగా వచ్చినటువంటి శ్రమలలో కృంగిపోకూడదు, వచ్చిన శ్రమలలో ధైర్యముగా నిలబడాలి. మన జీవితంలోకి శ్రమలు మన కుటుంబీకుల ద్వారా రావచ్చు, లేదా బయట వారి ద్వారా రావచ్చు, లేదా కొన్ని పరిస్థితుల ద్వారా మన జీవితంలోకి రావచ్చు. అయితే ఆ శ్రమలు ఎవరి ద్వారా వచ్చినా మనము కృంగిపోకూడదు, మనము ధైర్యముగా ఉండాలి. కుటుంబీకుల ద్వారా కావచ్చు, బయట వారి ద్వారా కావచ్చు, లేదా పరిస్థితుల ద్వారా కావచ్చు, ఎటువంటి వారి ద్వారా అయినా సరే మన జీవితంలోకి శ్రమలు వచ్చినప్పుడు వాటిని బట్టి మనము కృంగిపోకూడదు. శ్రమలలో కృంగిపోతే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, చేతకాని వాడు. మన దేవుడు మనల్ని ఈ భూమి మీద ఏర్పరచుకుంది చేతకాని వారిగా ఉండడానికి కాదు. మన దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎవరి జీవితంలో అయినా శ్రమ అనేది వారి హృదయాన్ని కృంగదీస్తుంది. అయితే అటువంటి సందర్భంలో కూడా కృంగిపోకుండా ధైర్యంగా నిలబడాలి. ఇది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ జీవితంలో మనుషుల ద్వారా కావచ్చు, పరిస్థితుల ద్వారా కావచ్చు, ఎటువంటి శ్రమలైనా నిన్ను కృంగదీయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ శ్రమలలో కూడా నీవు ధైర్యముగా నిలబడాలి. నీ జీవితంలో నీకున్న శ్రమలను బట్టి, నీకున్న పోరాటాన్ని బట్టి హృదయం నలిగిపోతూ, కలవరంతో, ఆవేదనతో, దుఃఖముతో కలత చెందుతూ ఉన్నావేమో. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆ శ్రమలలో కృంగిపోవడం కాదు, కానీ ఆ శ్రమలలో ధైర్యముగా నిలబడు. దేవుడు మన జీవితంలో కొన్ని శ్రమలు అనుమతిస్తాడు. దైవ చిత్తానుసారంగానే కొన్ని శ్రమలు మన జీవితంలో అనుమతిస్తాడు. అయితే దేవుడు అనుమతించిన ఆ శ్రమలను బట్టి మనం కృంగిపోకూడదు. దేవుడు మన జీవితంలోకి కొన్ని శ్రమలు అనుమతించారు అంటే గనక ఆ శ్రమల ద్వారా మనలో క్రీస్తు స్వారూప్యత రావుట కొరకే, క్రీస్తు యొక్క స్వరూపం, క్రీస్తు యొక్క స్వభావం, క్రీస్తు యొక్క గుణగణాలు మనలో రావడం కొరకే దేవుడు కొన్ని శ్రమలను మన జీవితంలో అనుమతిస్తాడు. ఆ శ్రమల ద్వారా మనలో క్రీస్తు యొక్క స్వరూపాన్ని బయటికి తీస్తారు.
మనకొచ్చిన శ్రమలను బట్టి కృంగిపోవడం కాదు, కానీ ఆ శ్రమలలో మనం ఏం నేర్చుకోవాలి, మనలో క్రీస్తు స్వారూప్యత రావాలి అంటే ఆ శ్రమను బట్టి మనము అక్కడ ఏం నేర్చుకోవాలి, ఎలా మనం ప్రవర్తించాలి అనేది మనం గ్రహించాలి. అంతేగాని ఆ శ్రమను బట్టి మనం కృంగిపోకూడదు, ఆ శ్రమను బట్టి కలవరపడిపోకూడదు. దేవుడు మన జీవితంలో శ్రమలు అనుమతించేది మనం కృంగిపోవడానికో, నిరాశపడడానికో, కలవరపడడానికో కాదు, కానీ క్రీస్తు యొక్క స్వరూపం, క్రీస్తు యొక్క స్వభావం, క్రీస్తు యొక్క గుణము మనలో రావుట కొరకే. నీకున్న శ్రమలను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న కష్టాలను బట్టి, ఆ శ్రమ కొలిమిని బట్టి కృంగిపోవద్దు. కానీ ఆ శ్రమలో దేవుడు అక్కడ ఏం నేర్పిస్తున్నారు అది నేర్చుకుంటే గనక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. దేవుడు మనలో ఏదైతే ఆశిస్తున్నాడో ఆ స్వభావం మనలో రావాలి. దేవుడు మనలో ఏ గుణమైతే కోరుకుంటున్నాడో ఆ స్వభావం, ఆ గుణం మనలో రావాలి. అందుకొరకే దేవుడే కొన్ని శ్రమలను అనుమతిస్తారు. శ్రమలను బట్టి కృంగిపోవడం కాదు, కానీ ఆ శ్రమలలో మనం ఏం నేర్చుకోవాలి అనగా క్రీస్తు స్వరూపం మనలో రావాలి అంటే మనం ఏం నేర్చుకోవాలి, ఏమి నేర్పించడానికి దేవుడు ఆ శ్రమను మన జీవితంలోకి అనుమతించారు అనేది మనం గ్రహించాలి. గ్రహించి దేవుడు ఏదైతే నేర్పిస్తున్నాడో దానిని మనం నేర్చుకోవాలి. దేవుడు మన జీవితంలో కొన్ని శ్రమలో కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు నేర్పించడం కొరకు అనుమతిస్తారు. మరికొన్ని శ్రమలో మనం ఎంత నేర్చుకున్నామో పరీక్షించడానికి, అనగా శ్రమలలోనే పరీక్షిస్తాడు మనలను. పరీక్షించి ఆయన నేర్పించిన పాఠాన్ని మనం ఎంతగా నేర్చుకున్నాము అనేది కూడా ఆయన పరీక్షిస్తాడు. దేవుడు మన జీవితంలోకి కొన్ని శ్రమలను అనుమతిస్తాడు, ఎందుకంటే మనకు కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు నేర్పించడం కొరకు. అయితే మనం నేర్చుకున్న పాఠాలు ఎంతగా నేర్చుకున్నామో అని పరీక్షించడానికి మరికొన్ని శ్రమలను అనుమతిస్తాడు. ఒక 10th class విద్యార్థి ఆ 10th క్లాస్కి సంబంధించి ఎగ్జామ్ పాస్ అవుతేనే నెక్స్ట్ ఏమైనా ఎడ్యుకేషన్కి అనేది జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అసలు ఆ 10th క్లాసే పాస్ అవ్వకపోతే వేరే ఎక్కడా కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉండదు. అలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుడు కొన్ని శ్రమల ద్వారా కొన్ని పాఠాలు నేర్పిస్తాడు. ఆ పాఠం మనం నేర్చుకోవాలి. ఆ నేర్చుకునేంత వరకు కూడా ఆ శ్రమ ఉంటుంది. ప్రతి శ్రమ ద్వారా కూడా దేవుడు మనకు కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు నేర్పిస్తాడు. ఎందుకు నేర్పిస్తాడంటే ఆయన స్వరూపం అనేది మనలో రావాలి, క్రీస్తు స్వభావం అనేది మనలో రావాలి, క్రీస్తు మనస్సు అనేది మనలో రావాలి, క్రీస్తు గుణగణాలు అనేవి మనలో రావాలి, క్రీస్తులాగా ఆలోచించగలిగిన మనస్సు అనేది మనలో రావాలి.
కాబట్టి శ్రమను బట్టి మనం కృంగిపోవడం కాదు, కానీ ఆ శ్రమలలో దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు, మనం ఏం నేర్చుకోవాలి అనేది మనం గ్రహించాలి. గ్రహించడం మాత్రమే కాదు, కానీ మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకున్న తర్వాత ఆ శ్రమను బట్టి మనం ఎంతగా నేర్చుకున్నామో దేవుడు పరీక్షిస్తాడు. శ్రమను బట్టే పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో కూడా ఉత్తీర్ణత సాధించాలి. కాబట్టి మన జీవితంలోకి శ్రమలు అనుమతించబడినప్పుడు ఆ శ్రమ ద్వారా నేనేం నేర్చుకోవాలి, దేవా దీని ద్వారా నేనేం నేర్చుకోవాలని ప్రార్థించాలి తప్ప ఈ శ్రమను తీసివేయి ప్రభా, ఈ ఇబ్బందిని తీసివేయి ప్రభా అని కాదు. ఆ శ్రమ ద్వారా మనం ఏమైతే నేర్చుకుంటామో, మనం నేర్చుకోవాల్సిన పాఠాన్ని నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ శ్రమను దేవుడే తీసివేస్తాడు. యుగయుగాలు తరతరాలు దేవునితో మనం ఉండాలంటే దేవుని యొక్క స్వరూపం మనలో రావాలి, దేవుని యొక్క స్వభావం మనలో రావాలి. క్రీస్తులాగా మనం ఆలోచించగలగాలి. క్రీస్తు లాంటి మనస్సు మనకు కలిగి ఉండాలి. క్రీస్తు లాంటి గుణగణాలు మనం కలిగి ఉండాలి. ఆ గుణగణాలు మనలో రావాలని అటువంటి ఉద్దేశంతోనే దేవుడు మన జీవితంలోకి శ్రమలను అనుమతిస్తాడు. ఆ శ్రమను బట్టి దుఃఖపడడం, కలవరపడడం, నిందించుకోవడం ఇటువంటివన్నీ కాదు, కానీ ఆ శ్రమను బట్టి ఏం నేర్చుకుంటే మనలో ఏం ఫలం దేవుడు ఆశిస్తున్నాడు, మనలో ఏ గుణము దేవుడు కోరుకుంటున్నాడు, మనం ఏం నేర్చుకోవాలి, ఇది మనం గ్రహించి దీని చొప్పున మనం నడుచుకోవాలి. 1 పేతురు 4:12. ప్రియులారా, మిమ్మను శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక ఎంత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందాపాలైన ఎడల మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? అగ్ని వంటి శ్రమలను బట్టి ఆశ్చర్యపడకుడు కానీ సంతోషించుడి అని ఉంటుంది. దేవుడు మన జీవితంలో శ్రమలను అనుమతించారు అంటే ఒకటి, క్రీస్తు యొక్క స్వరూపం మనలో రావాలి, క్రీస్తు యొక్క స్వభావం మనలో రావాలి. అంటే క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు అనేది మనం కలిగి ఉండాలి. క్రీస్తు స్వారూప్యత కొరకు మన జీవితంలో దేవుడు శ్రమలను అనుమతిస్తారు. కాబట్టి మన జీవితంలో వచ్చిన శ్రమను బట్టి మనలను మనం నిందించుకోవడం, గాయపరచుకోవడం, దుఃఖపడడం, కలవరపడడం, కలత చెందడం, ఆవేదన పడడం ఇటువంటివన్నీ కాదు. కానీ ఆ శ్రమను బట్టి ఏం నేర్చుకోవాలి, మనలో క్రీస్తు స్వరూపం, క్రీస్తు స్వభావం రావాలంటే ఆ శ్రమను బట్టి మనం ఏం నేర్చుకోవాలి అనేది గ్రహించి అది నేర్చుకోవాలి. క్రీస్తు యేసుతో యుగయుగాలు మనం ఉండాలంటే క్రీస్తు యేసు యొక్క స్వభావం, క్రీస్తు యేసు యొక్క గుణాలు మనలో రావాలి. కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా శ్రమ దినమున కృంగిన ఎడల చాతకాని వాడవగుదు అని ఉంది. శ్రమను బట్టి కృంగిపోవడం కాదు, కానీ ఆ శ్రమ ద్వారా దేవుడు మనకి ఏం పాఠం నేర్పిస్తున్నాడో దానిని మనం నేర్చుకోవాలి. దేవుడు నేర్పించే ప్రతి పాఠము కూడా చాలా విలువైనది. మనం కలిగిన దేవుడు సుగుణాల సంపన్నుడు. అంటే సుగుణం అనగా మంచి గుణములు, మంచి లక్షణములు కలిగిన దేవుడు. ఆయనలో ఉన్నటువంటి ఆ మంచి లక్షణాలు మనలో రావాలని అందుకొరకే మన జీవితంలోకి శ్రమలను అనుమతిస్తాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు శ్రమలను అనుమతించినప్పుడు ఆ శ్రమ ద్వారా మనలో ఏ గుణము రావాలని దేవుడు కోరుకుంటున్నాడో ఆ గుణము మనలో వచ్చినట్లుగా మన బిహేవియర్ అనేది మార్చుకోవాలి.